ఒకసారి నా తరపున, ఎందుకంటే నా తర్వాత మేనేజ్మెంట్కి వెళ్ళిపోతుంది. ఒక్కసారి కిరణ్ సార్కి మనందరం ఒకసారి చెప్దాం, many more happy returns of the day Kiran sir. Yes, ఇంతసేపు కిరణ్ సార్ గురించి, వెంకటేష్ సార్ గురించి మాట్లాడారు. మరి కిరణ్ సార్ని మనకు ఇక్కడికి పంపించి ఇంతమంది జీవితాలను మారుస్తున్న కవిత మేడం కూడా మనం ఒకసారి కంగ్రాచులేషన్ తెలుపుకుందాం. ఓకే, నిజం చెప్తున్నా, ఎందుకంటే మేడం
ఒక్క నిమిషం, పెళ్లి చేసుకున్న తర్వాత చాలా మార్పు వచ్చింది సార్.
నో నో అది కాదు సార్, యాక్చువల్గా నాకు మా సిస్టర్ నుంచి సిగ్నల్స్ వచ్చినాయి. ఓకే, ఎస్, లేదు మీ అందరి ఫేస్లో హ్యాపీనెస్ చూద్దామని ఒక ఫన్గా క్రియేట్ చేశాను. ఎనీవే ఫన్ అని కాదు, ఎస్ మనకు ఎస్ చూడండి, శివ సార్ ఒక కథ చెప్తే కథలో లీనమైపోయారు, అండ్ కురుమయ్య సార్ మోటివేషన్లోకి వెళ్ళిపోయారు, ఒక్కొక్కరి షేరింగ్లోకి వెళ్ళిపోయారు కదా. ఇక్కడ నేను ఒక 2 వర్డ్స్ షేర్ చేసుకుంటాను, ఎందుకంటే మీరందరూ ప్రతి మీటింగ్లో నేను వెస్టీజ్లోకి అడుగుపెట్టి వచ్చి కూడా 4 years almost complete అవుతుంది. ఈ ఒక్క రోజే నిజంగా చెప్తున్నాను, మైండ్లో పీవీ లేదు, ఫీల్డ్ లేదు, అగ్రి ఫీల్డ్ లేదు, నిజంగా మైండ్కు పని పెట్టకుండా అట్లా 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 హ్యాపీగా తిరిగానండి. నిజం చెప్తున్నా, చప్పట్లు కొట్టవచ్చు. ఎందుకు తెలుసా, ఈ అకేషన్కి 2 రీజన్స్ ఉన్నాయి. మన జీవితాన్ని మార్చిన ఒక వ్యక్తికి, ఒక శక్తికి మనము హార్ట్ఫుల్గా, ఎస్ are no, మనం ఎక్కడ ఫంక్షన్స్కి వెళ్ళినా వాళ్ళకి ఏదో మనది యొక్క ప్రాపర్టీ చూయించుకోవడానికో, మన హోదా చూయించుకోవడానికో, మనకున్న ఆభరణాలు చూయించుకోవడానికో, ఎస్ are no, వెళ్తాం. కానీ నిజంగా చెప్తున్నా, ఇక్కడికి ఎంత ఉన్నప్పటికీ ఇక్కడ ప్రతి ఒక్కరు మీ యొక్క మనసుతో, మీ హార్ట్తో ఈ రోజుని స్పెండ్ చేయడానికి వచ్చారు, అవునా కదా? Yes or no? Yes. కాబట్టి నా యొక్క మీరు ఇక్కడికి వచ్చినందుకు నా తరపున సక్సెస్ అవ్వడానికి నా సక్సెస్లో కొంత మేరకు ఒక 2 పాయింట్ చెప్తాను. ఇక్కడ చూడండి, వెస్టీజ్లో ఎంత పెద్ద ఫ్యామిలీ ఉంది కదా, మనమే ఇక్కడ కొలాబరేట్ ఎందుకు అయ్యామనేది ఒక్కసారి మిమ్మల్ని మీరు ఒకసారి క్వశ్చన్ చేసుకోండి. ఎందుకో తెలుసా, ఇక్కడ చూడండి, కిరణ్ సార్ ఉన్నారు కదా, కిరణ్ సార్ యొక్క డిజైర్ అంటారు కదా, ఎన్ని ఉంటాయంటే బ్రెయిన్లో అక్కడ ఎన్నో ఒడిదుడుకులను తట్టుకొని ప్రాక్టికల్గా మేము చూసాము. ఇక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితుల కంటే కిరణ్ సార్ ఫ్యామిలీ పరిస్థితులు భిన్నం. ఎందుకంటే ఆయన చూడని కష్టాలు లేవు, అంటారు కదా, రిజెక్షన్స్ లేవు, హై లేదు. అంటే హై అనేది ఇప్పుడే వస్తున్నారు, కానీ అంత డెప్త్ లోపలికి నుంచి వచ్చిన వ్యక్తి ఎవరు లేరు కష్టాల నుంచి. నెక్స్ట్ ప్లేస్ లో వెంకటేష్ సార్ ఉంటారు. ఎస్, కాకపోతే నేను చెప్తున్నది ఏంటంటే, మనమే ఎందుకు కొలాబరేట్ అయ్యామంటే అక్కడున్న మైండ్ సెట్ కి మన మైండ్ సెట్ సెట్ అయింది, అవునా కాదా? అవునా కాదా? మరి ఆ స్టేజ్ నుంచి వచ్చిన మనము మరి ఆ వ్యక్తి నుంచి ఓన్లీ స్ట్రగుల్సే తీసుకుందామా, అక్కడ సక్సెస్ను కూడా తీసుకుందామా? తీసుకుందాం కదా. మరి ఆ వ్యక్తి ద్వారా నేను మొదట్లో, ఆ వ్యక్తి లేకపోతే నేను ఇక్కడ లేను. ఎస్, మరి నా టీము నిలబడడానికి కారణము వెంకటేష్ సార్ అయితే, నేను నిలబడడానికి కారణము కిరణ్ సార్. ఇది నిజమండి. ఎస్, ఎందుకంటే బయట సొసైటీలో చిన్న చిన్న వర్క్స్ చూసాము. ఫ్యూచర్ నా మైండ్లో ఎప్పుడు ఒకటే ఉంటుంది. జీవితం అనేది ఒక ఏమంటారు కంప, మొత్తం కంప. ఓటి పోతుంటే ఓటి వస్తూనే ఉంటుంది. ఈ జీవితం ఎందుకురా బాబు అంటే, I mean జీవితం అంటే ఈ జాబ్ లైఫ్ ఎందుకురా అనుకుంటున్న తరుణంలో నాకు ఈ కెరియర్ వచ్చింది. ఇప్పటికీ నేను చెప్తున్నా, చిన్న చిన్న డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకున్నాను, చిన్న చిన్న డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకున్నాను. ఇప్పుడున్న నాకు ఛాలెంజ్ ఏంటంటే, నన్ను నమ్ముకొని వచ్చిన నా టీం మెంబర్స్కి, ఓకే, అలాగే నా లైఫ్ని ఇక్కడ నుంచి ఇంకేం లేదు, ఎంజాయ్మెంట్ అండ్ కమ్యూనికేషన్లోకి రావాలనేదే నాది. కానీ నా కింద ఉన్న వ్యక్తులకు లైఫ్ అంటే నా లాంటి లైఫ్, మా లాంటి లైఫ్ ఎలా లీడ్ చేయాలో అది ఇవ్వాలనేదే నాకుంది. ఎందుకంటే ఈ అసోసియేషన్లో లేకపోతే నాకు ఒక గుర్తింపు కూడా లేదు. ఇక్కడికి వచ్చిన కాబట్టి ఉంది. ఇంకోటి ఏంటంటే, ఇందాక కురుమయ్య సార్ ఒక మాట అన్నారు. ఏంటంటే చాలా మంది వస్తున్నారు, నెక్స్ట్ బర్త్డేకి ఉండట్లేదు. ఎక్కడైనా చూడండి, ఇవాళ కిరణ్ సార్ మనం ఇంత హైలైట్గా సెలబ్రేట్ చేసుకుంటున్నామంటే తను నిలబడ్డాడు కాబట్టే ఈరోజు మనకు కనబడుతున్నారు. అవునా కదా? Yes sir. మరి ఆ ఒక్కరే కాదు, నెక్స్ట్ వెంకటేష్ సార్ అవ్వచ్చు, మేము అంటే ఇక్కడ ఒకటి మీరు గుర్తు పెట్టుకోండి, మనము ఒకానొక స్టేజ్లో ఇప్పుడు నేను కిరణ్ సారు వెంకటేష్ సార్ ఉన్న ప్లేస్లో, కిరణ్ సార్ ఉన్న ప్లేస్లో మిమ్మల్ని మీరు చూసుకోవాలంటే పేషెన్సీ అవసరం. అవునా కదా? పేషెన్సీతో పాటు డెడికేషన్, దానికి అనుగుణంగా work important. Yes or no? కాబట్టి లాస్ట్ ఫైనల్ నేను ఒకటే మెసేజ్ ఇస్తాను. మీరు ఇక రాబోయే గ్రేట్ లీడర్ యొక్క వర్డ్స్ తోటి ఈరోజు ఇప్పటి వరకు ఫ్రీడమ్గా ఎంజాయ్ చేసాం కదా. ఇక్కడ నుంచి ఇప్పుడేమో చిన్నపిల్లలు అయ్యాము. ఇంతవరకు మన లైఫ్ యొక్క అంటే తీసుకోలేనివి, ఇంటికాడ చేయలేనివి ఇప్పుడు చేశాము. కానీ ఇక్కడ నుంచి నెక్స్ట్ ఇయర్ వరకు మీ లైఫ్ మారడానికి కావాల్సిన మెసేజ్ని తీసుకోండి, నిలబడండి. ఓకేనా? నిలబడతానని కోరుకుంటూ thank you so much and wish well.